Siddhu అలాగే నీలిమ వాళ్ళిద్దరూ కూడా గుడికి వెళ్ళి అర్చన చేయించుకుంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా దేవుడికి దండం పెట్టుకొని అర్చన చేయించుకొని పంతులు గారితో అలా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అటుగా బుజ్జి వస్తాడు. ఇక బుజ్జి రాగానే అక్కడ ఉన్న నీలిమను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పుడు గోవర్ధన్ గారు ఈ అమ్మాయి ఫోటోయే చూపించి కిడ్నాప్ చేయమన్నారు కదా, నేను ఇప్పుడు కిడ్నాప్ చేసేస్తానని చెప్పి అక్కడ ఉన్న బుజ్జి అయితే నిర్ణయం తీసుకుంటాడు. ఇక నీలిమ అలాగే సిద్ధు వాళ్ళిద్దరూ కూడా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మళ్ళీ అయితే అక్కడ అలా హాస్పిటల్లో రమ్యకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటుంది. ట్రీట్మెంట్ ఇస్తూ ఉండగా ఇంతలో సిద్ధు అయితే ఆంటీ ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే మళ్ళీ లిఫ్ట్ చేస్తుంది. ఇక హలో ఎవరు మీరు అని సిద్ధు అడగగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే నేను మళ్ళీని అని చెప్పి అంటుంది. ఇక మాట వినగానే సిద్ధు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మా ఆంటీ ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది, అసలు నువ్వు ఎక్కడ ఉన్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే మళ్ళీ అయితే నేను ఏం జరిగిందో అంతా కూడా చెబుతాను, నువ్వు అర్జెంటుగా నీలిమ హాస్పిటల్కి వచ్చాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సిద్ధు అయితే కంగారు పడుతూ అక్కడికైతే వెళ్తూ ఉంటాడు. ఇంతలో బుజ్జికి నీలిమ ఒంటరిగా కనిపించడంతో తన్నైతే వెంబడిస్తూ ఉంటాడు. ఇక తనను వెంబడించి ఎలాగైనా సరే తనని కిడ్నాప్ చేయాలని అనుకుంటాడు. అలా బుజ్జి అయితే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయడానికి పరిగెత్తుకుంటూ తనని పట్టుకోవడానికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి అయితే అక్కడి నుండి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. అది చూసి బుజ్జి అయితే నువ్వు ఈ రోజు ఎలాగైనా సరే నా చేతికి చిక్కుతావు, చూస్తూ ఉండు, నిన్ను కిడ్నాప్ చేసి ఆ గోవర్ధన్కి అందిస్తాను అని చెప్పి అక్కడ ఉన్న బుజ్జి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే తనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న బుజ్జికి ఏదో కాలుకి తగిలి తనైతే కింద పడిపోతాడు. పడిపోవటంతో ఇంతలో అమ్మాయి అయితే తప్పించుకుంటుంది. తప్పించుకొని ఒక చెట్టు పొదల దగ్గర అయితే దాక్కుంటుంది. ఇక బుజ్జి అయితే ఛా మిస్ అయ్యిందే, ఎటు వెళ్ళుంటుంది, ఇంతకన్నా దూరం వెళ్ళుండదు, ఇక్కడే ఎక్కడో దాక్కుని ఉంటుంది, నేను ఇప్పుడే మొత్తం అంతా కూడా చూస్తానని చెప్పి బుజ్జి అయితే ఆ పొదలు అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అమ్మాయి అయితే ఆ పొదల్లోనే దాక్కుని ఉంటుంది. ఇక తను బుజ్జికి దొరికిపోతుందా? If you like this video please subscribe our channel.